Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. నేను చాలా మంచి కార్స్ అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. కార్ బాగాలేకుండా యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయము. వెహికల్ the best vehicle అయితే నేర్పిస్తాము. ఇటువంటి వెహికల్స్ కోసం మేము చాలా వరకు ఢిల్లీలో సెర్చ్ చేస్తుంటాము. The best car అండి. 2016 model మారుతి సుజుకి vitara Breezza ZDI+ top end variant, fully loaded vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 26,000 తిరిగిందండి. 26,000 ఒరిజినల్ రీడింగ్. లాస్ట్ సర్వీస్ కూడా 2023 7 నెలలు అయింది. అది కూడా 22,000కు అయింది. టోటల్ ఒరిజినల్ బండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. దీని కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. 100% ఒరిజినల్ వెహికల్. 2016 model మారుతి సుజుకి vitara Breezza ZDI+ top end variant, fully loaded vehicle, first owner. Reading చూసుకున్నట్లయితే 26,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అంటే ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. ఈ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి వెహికల్ది. ఒకసారి చూడవచ్చు మీరు టోటల్ ఇంజన్ యొక్క పొజిషను. ప్లస్ ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్ది. ఒకసారి చూడవచ్చు మీరు. టైమింగ్ చైన్ అయితే కంపెనీ టైమింగ్ చైన్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇంజన్ వాష్ అయితే చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది వెహికల్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ బండి. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క లేబుల్ చూడొచ్చు. ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు. 100% ఒరిజినల్ బండి. ఒకసారి చూడొచ్చండి. మీకు ఏ విధంగా ఉంది ఏందనేది కూడా మీకు అర్థమవుతుంది. వాష్ చేసినారంటే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది బండి. సో చూడొచ్చు, బాన్లెట్ కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా అయితే చేంజ్ కాలేదు. బాన్లెట్ అయితే ఒరిజినల్గా ఉంది. కంపెనీ ఇచ్చిన బాన్లెట్ అయితే ఉందండి. టోటల్ జెన్యున్ బండి. ఢిల్లీ నెంబర్ వెహికల్, ఢిల్లీ 8C కాబట్టి మీకు ఎన్ఓసి కూడా 3-4 డేస్లో అయితే ఇచ్చేస్తానండి వెహికల్కి. టైర్స్ చూసుకుంటే కంపెనీ ఇచ్చిన టైర్స్ ఉన్నాయండి. బండి స్టాండింగ్ చూడొచ్చు. బండి స్టాండింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. వర్షం నైట్ ఇక్కడ వర్షం పడడం వల్ల <laughs> దుమ్ములు అయితే వచ్చినాను. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 to 60% tyres ఉన్నాయి. 2016 మోడల్ టైర్స్ ఉన్నాయండి. ఇంతవరకు టైర్స్ కూడా చేంజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు మీరు. 2016 మోడల్ టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ అయితే చేంజ్ కాలేదు వెహికల్కి. చూడొచ్చు అండి. సిరీస్ చూడొచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ ఇది side door series, glass series చూడొచ్చు. సిరీస్ కూడా 2016 16 బీజీ సిరీస్ 2016 అయితే ఉంది. మీకు ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. Push start button, button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి చూడొచ్చండి. రీడింగ్ వచ్చేసి 26,000 తిరిగిందండి. Complete showroom track, 100% original బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ అవైలబుల్గా అయితే ఉంది. ఇది దీనిలో వచ్చేసి మీకు నావిగేషన్ కూడా వస్తుంది. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ ఉంటేనే నావిగేషన్ వస్తుందండి. నావిగేషన్ చిప్ కూడా చూడొచ్చు మీరు. తీసి చూపిస్తున్నాను మీకు. నావిగేషన్ చిప్ అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంటుందండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 100% ఒరిజినల్ బండి, 100% నాన్ యాక్సిడెంటల్ బండి అండి. మీ గ్లాస్ల మీద ఉన్న సిరీస్ ఒకసారి టోటల్ చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా బీజే సిరీస్ ఉంది. ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సెకండ్ ఇది బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు 50%, 50 to 60% back tyres కూడా ఉన్నాయి. చూడొచ్చు. BG series, total BG series అయితే ఉంది వెహికల్స్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్రీజా వెహికల్స్ డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. ఒకసారి చూడొచ్చు డిక్కీ స్పేస్ అనేది. స్టెప్నీ టైర్ అనేది వాడలేదండి. చూడొచ్చు స్టెప్నీ టైర్ ఏ విధంగా ఉందో. కంపెనీ నుంచి వచ్చిన స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు కూడా స్టెప్నీ టైర్ అనేది వాడలేదు వెహికల్కి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి ఏం లేవండి. చూడొచ్చు ఒకసారి. రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ కూడా చూడొచ్చు మీరు. ఇంకా బండి వాష్ అయితే చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది బండి. ఏది కూడా మిస్ అయితే కాలేదండి. బాడీ లైనింగ్, బాడీ పంచింగ్ ఏది కూడా అయితే మిస్ కాలేదు వెహికల్కి. చూడొచ్చండి. బండి యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది బండి. బండి యొక్క స్టాండింగ్ అర్థమవుతుందండి. చూడొచ్చు. డీజిల్ క్యాప్ కింద లెఫ్ట్ సైడ్ మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. సరే, చూపిస్తున్నాను మీకు. అది కూడా వీడియోలో చూపిస్తున్నాను. చిన్న స్క్రాచ్ అయితే ఉంది. మనం డీజిల్ పంపించేట కింద అయితే చిన్న స్క్రాచ్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి బండి. ఇటువంటి బండ్లు చాలా రేర్గా అయితే దొరుకుతాయి. రెండు బండ్లు దొరికినప్పుడే మనం తీసేసుకోవాలి. చాలా రేర్గా అయితే దొరుకుతున్నాయి. కొంచెం వచ్చింది. ఫ్రంట్ గ్లాస్ సిరీస్ కూడా చూడొచ్చు. Front glass series plus side గ్లాస్ల series కూడా చూడొచ్చు మీరు. BG series, total BG series. ఏ గ్లాస్ కూడా మారలేదు భయ్యా. ఏ గ్లాస్ కూడా మారలేదండి. టోటల్ ఒరిజినల్ బండి.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. 2016 మోడల్ మారుతి సుజుకి vitara Breezza ZDI+ fully top end model. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే 2016లో కంపెనీ నుంచి ఏ టైర్స్ అయితే వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. ఒక 50 to 60% tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ కూడా ఇంతవరకు వాడలేదు వెహికల్ది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 26,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. లెఫ్ట్ సైడ్ చిన్న ఇక్కడ డీజిల్ పోపించారు. దాని కింద అయితే చిన్న స్క్రాచ్ అయితే ఉంది. అది కూడా వీడియోలో అయితే చూపించినాను. గ్లాసుల సిరీస్ కూడా చూపించినాను మీకు. గ్లాసులు కూడా మొత్తం ఒరిజినల్ అయితే ఉన్నాయి. కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. కంపెనీ డోర్లే ఉన్నాయి. ఏవి కూడా చేంజ్ కాలేదు. 100% ఒరిజినల్ బండి. బాడీ యొక్క లైనింగ్ అనుకోండి, బాడీ యొక్క లైనింగ్ అనుకోండి, సస్పెన్షన్స్, అప్రాన్స్, పిల్లర్లు ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. 100% original vehicle. Last service కూడా 2023 ఏడు నెలలో 23,000కి అయితే సర్వీస్ అయింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. వెహికల్ బాగున్న వెహికల్స్ కొద్ది కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటాయండి. బాగాలేని వెహికల్స్ కొద్ది కాస్ట్ కూడా తక్కువనే ఉంటాయి. చూడు, మీకు అనుకోవచ్చు మీరు తక్కువకి వస్తాయి కదన్నా, మీకు ఢిల్లీలో వెహికల్స్ తక్కువ ఉంటాయని. వెహికల్ క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుందండి. కొన్ని కొన్ని వెహికల్స్కి మనమే మోడల్ని బట్టి కాకుండా క్వాలిటీని బట్టి కూడా కాస్ట్ అయితే ఎక్కువ పెట్టేస్తాము. అటువంటి వెహికల్స్లో ఇది ఒక వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 6,80,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,80,000, 6,80,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఎక్కువ బార్గెనింగ్ అయితే లేదు. కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.